Welcome to my channel. నా ఛానల్ పేరు నామ్సరి, నామ్సరి లాగ్ అని కూడా ఉంటుంది, కానీ యూట్యూబ్లో సెర్చ్ చేస్తే నామ్సరి అని వస్తుంది. మనం ఈ రకంగా దోశ రావాలనుకుంటే, హోటల్ స్టైల్లో రావాలనుకుంటే కరెక్ట్ కొలతలతో తీసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తాయి మనకి దోశలు. ఇందుకు ముందుగా నేను తెనాలి డబుల్ హార్స్ మినపప్పు తీసుకుంటున్నాను. ఒక గ్లాసు తెనాలి డబుల్ హార్స్ తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు, హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు తీసుకుంటున్నాను. తెనాలి డబుల్ హార్స్ మనకు తెలిసినటువంటి విషయమే. తెనాలి డబుల్ హార్స్ మూలంగా మనకి పిండి ఎక్కువగా వస్తుంది కదా, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా కొలతలతో నేను మూడు గ్లాసులు రేషన్ బియ్యం తీసుకుంటాను. మామూలు బియ్యమైనా తీసుకోవచ్చు, లేదా రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు. అలాగే ఇందులోకి మనము తీసుకున్నటువంటి తెనాలి డబుల్ హార్స్ కాబట్టి ఇంకా ఒక గ్లాస్ ఎక్కువగా వేసుకున్నా కూడా పర్లేదు, పిండి కరెక్ట్గా సరిపోతుంది. కానీ నేను మూడు గ్లాసులు మాత్రమే వేసుకుంటున్నాను. మూడు గ్లాసులు వేసుకొని మనం నీట్గా ఒక నాలుగైదు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. మనం హోటల్లో తిన్నట్టుగానే ఉంటుంది, కానీ మనం చేసేటువంటి ఇంట్లో చేసేటువంటి ఇది హోటల్లో చేయడానికి చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా. మనం ఇంట్లో చేసేటువంటి ప్యాన్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది. నేను నేను చూపించేటువంటి ప్యాను చాలా బాగుంటుంది టేస్ట్. నేను రెగ్యులర్గా మొన్ననే కొన్నాను, చాలా బాగుంది. రెగ్యులర్గా అదే ప్యాన్ పైన వేస్తున్నాను. ఇలాగ మొత్తం అంతా మనం క్లీన్ చేసుకొని ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. నాలుగైదు గంటల తర్వాత చూపిస్తాను చూడండి. మరి ఒక రెండు సార్లు క్లీన్ చేసుకొని మొత్తం పిండినంతా మిక్సీ పట్టేసుకోవాలి. అందులోకి మనం అలాగే పది నిమిషాలు ముందుగా నానబెట్టుకున్నాను నేను అటుకులు అటుకులు కూడా కలిపేసుకొని మొత్తం అంతా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి ఇలాగ వచ్చింది. నేను వచ్చినటువంటి పిండిని రెండు రెండు గిన్నెల్లోకి వేసుకున్నా. ఇది ఒక గిన్నెలో తీసుకున్నా, మరొక గిన్నెలో చూడండి ఈ రకంగా తీసుకున్నా. ఇప్పుడు ప్రజెంట్ తీసుకున్నటువంటి ఈ గిన్నెలో ఉండేటువంటిది ఇప్పుడు ఒక రెండు ఒక ఇరవై నిమిషాల తర్వాత నేను దోశ వేసేస్తున్నాను. ఇరవై నిమిషాల తర్వాత ఈ రకంగా ఉంది పిండి. ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని అలాగే కొద్దిగా వంట సోడా వేసుకుంటాను. చూడండి ట్వంటీ మినిట్స్కి ఎలాగుందో పిండి. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ అవసరం లేదు, ఇంకా కరెక్ట్గా సరిపోతుంది. మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం దోశ వేసేసుకోవడమే. దోశ వేసే ముందు దోశల ప్యాన్ ప్యాన్ వచ్చేసి మెయిన్గా మనం తీసుకున్నటువంటి ప్యాన్కి ఫస్ట్ మనము ఆనియన్ అప్లై చేసే తినాలి. ఎర్రగడ్డతో మొత్తం అంతా బాగా తిక్కిన తర్వాతే దోశ వేసుకోవాలి. నేను ఆల్రెడీ తిక్కి పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా అప్లై చేయాలి. ఆయిల్ కానీ అప్లై చేసేస్తాను. ఇప్పుడు వెంటనే నేను దోశ వేసేస్తాను చూడండి.
ఈజీగా మనం హోటల్లో లాగానే ఉంటుంది. ముఖ్యంగా ఈ ప్యాన్ పైన దోశ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా వస్తుంది. కానీ ఏంటంటే మెయిన్ ఫస్ట్ మనం దీనికి ఆనియన్ తిక్కే తీరాలి. ఆనియన్ బాగా రుద్దితేనే దోశ ఈజీగా వస్తుంది. అదే ఆనియన్ రుద్దకుండా వేసినామంటే ఎనీ టైం ఎప్పుడైనా ప్రతిసారి మనం ఆనియన్ అయితే అప్లై చేస్తూనే ఉండాలి. ఇలాగ వచ్చిన తర్వాత కొద్దిగా ఆయిల్, నేను చూడండి ఆయిల్ వేసినది చాలా తక్కువ వేసుకున్నాను. అదే మనం హోటల్లో అయితే ఎక్కువ ఆయిల్ వేసిస్తారు. ఇదే డిఫరెన్స్ మనం ఇంట్లో చేసుకోవడానికి హోటల్లోకి. ఇలాగ లైట్గా ఆయిల్ అప్లై చేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే మనకి కరెక్ట్గా క్రిస్పీగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇందులోకి మనం కావాలనుకుంటే మసాలాకు వేసుకోవచ్చు, మసాలా దోశలా కూడా కూడా వేసుకోవచ్చు. కానీ నేనైతే ప్లెయిన్ దోశ మాత్రమే వేస్తున్నాను. ఇందులోకి టమోటా చట్నీ అయినా, పల్లీల చట్నీ అయినా, అల్లం పచ్చడి అయినా చాలా బాగుంటుంది. చూడండి తీయడానికి కూడా ఎంత ఈజీగా వస్తుందో. అంటే ఇది ఒకటి మెయిన్ ఏమంటే ఆనియన్ మాత్రం కంపల్సరీగా అప్లై చేయాలి. చూడండి సూపర్గా వచ్చింది, హోటల్లో లాగానే మనం ఇంట్లో లాగా చేసుకోవచ్చు. మరొక్క దోశ వేసి చూపిస్తాను చూడండి. ఈ ప్యాన్కి మాత్రం కంపల్సరీగా ఆనియన్ రుద్దాలి. అలాగే ఫస్ట్ స్టార్టింగే మనం ఆయిల్ కూడా అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని మనం ఇలాగ వేసేసుకుంటే దోశ ఈజీగా వస్తుంది. ఇందులో కావాలనుకుంటే ఇంకా మనము ఇప్పుడు మనం వేసినటువంటి పచ్చిశనగపప్పు వేసాము, అలాగే మెంతులు వేసుకున్నాను కాస్త. అలా కాకుండా ఇంకా కందిపప్పు అయినా వేసుకోవచ్చు. కందిపప్పు వేసుకున్నా కూడా బాగుంటుంది. అలాగే పెసరపప్పు కానీ వేసుకోవచ్చు. ఇలాగా ఒక half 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 glass వేసుకున్నామంటే టేస్ట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. డిఫరెంట్గా కావాలనుకుంటే అలాగే డిఫరెంట్గా వేసుకోవచ్చు. కొద్దిగా వీటికి కూడా అట్లా పైన చూడండి లైట్గా, నేనైతే ఎక్కువ ఆయిల్ వేయట్లేదు, కొద్దిగానే. కావాలనుకుంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్నా కూడా ఇంకా బాగుంటుంది. ఒక్క మనకు ఓపికతో మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే దోశ బాగా ఈజీగా వస్తుంది. రెండు నిమిషాలు కాలిన తర్వాత నేను చూపిస్తున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మూలంగా మరింత మందికి రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కదా, అందుకోసం లైక్ చేయండి. నేను ఏం కదిలించకుండా అలాగే పెట్టేసినా చూడండి, ఈజీగా దోశ తీయడానికి కూడా ఈజీగా వచ్చేస్తుంది. రెండు నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ మాత్రమే కొద్దిగా తీయడానికి ఇబ్బందిగా ఉంటుంది, మిగతాదంతా ఈజీగా మనం ఈజీగా తీసేసుకోవచ్చు. అంతేనండి, క్రిస్పీగా ఉండేటువంటి plain dosa, normal dosa ready.